No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. చాలామంది ఎంతో పెట్టుబడులు పెట్టి ఇందులో లాభాల కోసం చాలా అంటే చాలా పెట్టుబడులు పెట్టి మూడు నుండి ఆరు నెలల మధ్యలోనే తీసేసిన వాళ్ళని మనం ఈరోజు చాలామందిని చూస్తున్నాం. నాకు తెలిసినంత వరకు, నేను చూస్తున్నంత వరకు, ఈ ఛానల్ పరంగా కానీ లేదంటే సేల్స్ పరంగా కానీ నేను చూస్తున్నంత వరకు చాలామంది సేల్ చేసుకోవటం అంటే అవగాహన లేక, సేల్ చేసుకోవటానికి అవగాహన లేక, అలాగే కోడిని సెలెక్ట్ చేసుకునేటప్పుడు క్వాలిటీ తెలియక, అంటే ఫామ్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారు, అమౌంట్ చూసుకుంటున్నారు, కానీ కోడిని సెలెక్ట్ చేసుకునేటప్పుడు క్వాలిటీని సెలెక్ట్ చేసుకోలేకపోతున్నారు. అందువల్ల చాలామంది అయితే నష్టపోతున్నారు. మూడు నుంచి ఆరు నెలల్లోనే పెట్టి తీసేసే వాళ్ళని ఇవాళ మనం చాలామందిని చూస్తున్నాం. అలా నష్టపోకుండా ఉండాలంటే ఖచ్చితంగా మీరు ఫామ్ పెట్టాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా క్వాలిటీ కలిగిన కోళ్ళే సెలెక్ట్ చేసుకోండి. ఒక రూపాయి అదనం అయినా సరే మంచి క్వాలిటీ కలిగినవి సెలెక్ట్ చేసుకోండి. ఎందుకంటే రేపు మీరు అమ్ముకోవాలన్నా కానీ ఒక రూపాయి వస్తుంది. అలాగే క్వాలిటీ ఉంటే ఎప్పుడైనా సరే ఎక్కడైనా సరే మనం సేల్ చేసుకునే స్టామినా మన దగ్గర ఉంటుంది. అలాగే ఈరోజు ఈ వీడియోలో మీ ముందుకి టూ టాప్ క్వాలిటీ భీమవరం జాతికి సంబంధించిన పెరువియన్ క్రాస్ థర్డ్ జనరేషన్కి సంబంధించిన పిల్లల్ని అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. సుమారుగా వంద పిల్లలు అయితే అవైలబుల్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ వీడియోలో కొన్ని పిల్లలు మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. సుమారుగా వంద పిల్లలు అవైలబుల్గా ఉన్నాయి. టూ టాప్ క్వాలిటీకి సంబంధించిన మోక్ష ఫార్మ్స్కి సంబంధించిన పిల్లలు, పెరువియన్ క్రాస్ థర్డ్ జనరేషను, అలాగే భీమవరం జాతి రిచ్ వాటం కలిగిన పిల్లలు ఇక్కడ మీరు చూసుకోవచ్చు. క్లియర్గా వీడియోలో కూడా కనపడతానే ఉన్నాయి. అలాగే మోక్ష ఫార్మ్స్ గురించి ఇంకా ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు, మీరు ప్రతిరోజు వీడియోలో చూస్తూనే ఉన్నారు. గత రెండు రెండున్నర సంవత్సరాల నుంచి మన మోక్ష ఫార్మ్స్కి సంబంధించిన వీడియోస్ కంటిన్యూగా అవైలబుల్గా ఉంటానే ఉన్నాయి. అలాగే మోక్ష ఫార్మ్స్లో మీరు ఎప్పుడైనా సరే కోళ్ళు కొనాలి అనుకుంటే పుంజులు తప్పనించి, పుంజులు పట్టాలు తప్పనించి ఇంక ఏదైనా సరే మీకు అవైలబుల్గా ఉంటుంది. పిల్లలు కానీ పెట్టలు కానీ, అలాగే ఒరుగు స్టేజ్లో ఉన్న కన్నె పెట్టలు కానీ ఏదైనా సరే అవైలబుల్గా ఉంటుంది. లేదంటే బ్రీడింగ్ సెటప్లు కానీ ఒక పది పెట్టలు లేదా ఇరవై పెట్టలు ఒక పుంజు అలా అవైలబుల్గా ఉంటాయి. బ్రీడర్స్ చూసుకున్నట్లయితే పది పెట్టలు ఒక బ్రీడర్ అయితే అవైలబుల్గా ఉంటుంది. అలాగే పది పెట్టలు ఒక పుంజు డెబ్బై వేల రూపాయలకు అందిస్తారు. రెండు నెలల వయసు కలిగిన పిల్లలు వచ్చేసి పదిహేను వందల రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈ వీడియోలో అన్నీ కూడా టూ మంత్స్ అబౌవ్ చిక్స్ అండి. ఈచ్ వన్ కాస్ట్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్. లేదా మీకు వన్ మంత్ చిక్ కావాలనుకుంటే ఈచ్ వన్ కాస్ట్ వచ్చేసి వన్ థౌసండ్ రూపీస్గా చెప్పడం జరిగింది. మీకు ఒకవేళ తీసుకునే ఉద్దేశం ఉంటే మోక్ష ఫార్మ్స్ యొక్క ఫోన్ నెంబర్ని వీడియో టైటిల్లో ఇవ్వడం జరిగింది. చౌదరి గారి నెంబర్ వచ్చేసి మొదటి నెంబర్గా ఉంటుంది. రెండో నెంబర్ వచ్చేసి అర్జున్ అన్న నెంబరు. మీరు వాట్సాప్ కాల్ చేయాలనుకుంటే రెండో నెంబరు, వాట్స్ నార్మల్ కాల్ చేసి మాట్లాడాలనుకుంటే చౌదరి గారి నెంబరు మొదటి నెంబర్గా ఉంటుంది. ఆ నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. విశాఖపట్నం సబ్బవరం బ్రాంచ్ నుండి ఈ పిల్లల్ని అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. క్వాలిటీ కలిగిన పిల్లల్ని అందిస్తామని చెప్పి అర్జున్ అన్న మనతో చాలా గట్టిగా చెప్తున్నారు ఫ్రెండ్స్ నమ్మకంగా. మీకు ఒకవేళ తీసుకునే ఉద్దేశం ఉంటే అర్జున్ అన్న ఫోన్ నెంబర్ని వాట్సాప్ నెంబర్కి ఇస్తాను, కాంటాక్ట్ అవ్వచ్చు. లేదా చౌదరి గారి నెంబర్తో కాంటాక్ట్ అయినా పర్లేదు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనం, ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్టేషన్ అవైలబుల్గా ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కేహెచ్ఆర్ ఫార్మ్ ఛానల్ ద్వారా పొందడానికి సబ్స్క్రైబ్ చేసుకొని మీ యొక్క సపోర్ట్ని అందించండి. Thank you friends. జై శ్రీరామ్.